హలో అండి, సో ఫ్యామిలీకి స్వాగతం అనమాట, యూట్యూబ్ ఫ్యామిలీకి. సో బ్యూటిఫుల్ క్రాప్ టాప్స్ అండి, రెడీ టు వేర్ లెహంగాస్ అనమాట తీసుకొచ్చేసాను. సో చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీ, 1700, 1600 రూపీస్ నుంచి ఇవాళ మనం వీడియోలో మనం చూపించబోతున్నాం. అప్ టు 3200 రూపీస్ వరకు, 3500 రూపీస్ వరకు చూద్దామండి. ఎందుకంటే ఈ బడ్జెట్ అనేది ఎవరైనా అఫోర్డ్ చేయగలరు అండ్ ఎవరైనా కూడా హ్యాపీగా తీసుకోగలరు అన్నట్లు. ఇంకా అండ్ ఇంట్లో కూడా మీరు కొనుక్కోవాలి అని చెప్పినప్పుడు, అమ్మ లెహంగా కావాలమ్మా ప్లీజ్ అమ్మ, క్రాప్ టాప్ కావాలమ్మా నాకు, ఎంత లెహంగా అంటే ఎంత అనుకున్నావు, 5000 అవుతుంది 4000 అవుతుంది అంటే, లేదమ్మా అక్క చూపించింది మన 1500 1600 రూపాయలు కూడా వస్తున్నాయి అని చెప్పి మీరు హ్యాపీగా మమ్మీని కూడా కన్విన్స్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ ప్రజెంట్ నేను వచ్చేసి అనంతపూర్లోని మగువ ఫ్యాషన్ మాల్ అయితే ఉన్నానండి. సో మగువ ఫ్యాషన్ మాల్ మనకు రమణ్ నగర్లో వస్తుంది, రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోను విజన్ పక్కన. అండ్ ఇప్పుడు శీఘ్రమేవ కూలింగ్ ప్రాప్తిరస్తు అనే ఆఫర్స్తో మన ముందుకు వచ్చేసింది మగువ ఫ్యాషన్ మాల్. ఇందులో భాగంగా ఏంటంటే 1999 పైన బిల్ చేసిన ప్రతి ఎంఆర్పి కస్టమర్కి, అంటే ఎంఆర్పి పైన ఆల్రెడీ ప్రోమో ఆఫర్స్ ఎప్పుడు కూడా 365 డేస్ నడుస్తూనే ఉంటాయి. ఆ ప్రోమో ఆఫర్ 1+1 ఆఫర్ కాకుండా ఎంఆర్పి పైన బిల్ చేసిన ప్రతి కస్టమర్కి, లైక్ 1999 పైన బిల్ చేసిన ప్రతి కస్టమర్కి కూడా ఒక్క రూపాయికే లెనిన్ శారీ. ఆ లెనిన్ శారీ కూడా మీకు చూపించాను చూడండి. వర్ష అయితే మంచిగా శారీలో సూపర్గా వచ్చిందనమాట. సో మీరు కూడా చక్కటి అందమైన శారీ పొందగలరు. సో ఇందాక నేను చెప్పినట్లే మమ్మీ కాన్సెప్ట్లో మీరు చక్కటి లెహంగా తీసుకుని వెళ్ళి మమ్మీకి శారీ కూడా గిఫ్ట్గా ప్రజెంట్ చేయొచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా. అండ్ ఇప్పుడు మేము చూపిస్తున్న కలెక్షన్ సైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఏ వర్క్లో వచ్చింది, ఏ ఫ్యాబ్రిక్లో వచ్చింది, ప్రతిదీ కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు ఇంట్లో ఉండే హ్యాపీగా చకచక అని చెప్పేసి షాపింగ్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఆన్లైన్లో షాపింగ్ చేస్తే ఏమవుతుందంటే వచ్చిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, లేకపోతే సైజెస్ చేంజెస్ వస్తాయి, క్వాలిటీ చేంజ్, ఇలాంటి ఇష్యూస్ వస్తాయి అనమాట. బట్ మన ఛానల్ ద్వారా చూడండి, హ్యాపీగా లైవ్లోనే చూసి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకొని మా ఫ్యాషన్ మాల్కి వచ్చి షాపింగ్ చేసేసుకోండి, ఓకేనా. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది. ప్రజెంట్ కొంచెం స్టాఫ్ అనేది ఆన్లైన్కి సంబంధించిన స్టాఫ్ ప్రజెంట్ లీవ్లో ఉన్నారు కాబట్టి ఇవ్వలేకపోతున్నాం. ఆన్లైన్ ఉన్నప్పుడు డెఫినెట్లీ ఇస్తాను. ఎందుకంటే మంచి స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఒకవేళ వాళ్ళు ఇస్తానంటే తీసేసుకొని మా ఫ్యాషన్ మాల్ వాళ్ళు, ఓకేనా. సో ఇక let check నోట్లోకి స్టార్ట్ అయిపోదాం. Let's get into video. So guys, first నాకు చాలా ఇష్టమైన కలర్ అనమాట. ప్రతి అమ్మాయికి కూడా పింక్, ఎల్లో, మెంతి కలర్ ఇవి అట్రాక్టివ్ కలర్స్. చూడంగానే మన దగ్గర ఎన్ని పీసెస్ ఉన్నా కూడా ఈ కలర్ ఉంది కానీ ఇందులో ఈ డిజైన్ లేదండి అని చెప్పేసి కన్విన్స్ చేసి మనకు మనం కన్విన్స్ అయ్యి మరి కొనే కలర్ అనమాట ఇది. సో ఎల్లోలో సో మనది కంప్లీట్గా సీక్వెన్సీ వర్క్ అండ్ ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్లో క్రాప్ టాప్ అనమాట, ఎక్సెల్ సైజ్ ఇది. అండ్ బ్లౌజ్ మనకు హెవీ వర్క్, ఒక్కసారి చూడండి. మనకు ఆల్ట్రేషన్ కూడా ఇక్కడే ఉంటుంది. స్లీవ్స్ కానివ్వండి, చిన్న చిన్న ఆల్ట్రేషన్స్ కావాలన్నా కూడా మన దగ్గర టైలర్స్ ఉన్నారు. మనకి ఈ లోపల ఈ పఫ్స్ ఇవన్నీ కూడా మనం తీయించేసుకుని కావాలంటే వేసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా విత్ లైనింగ్ అయితే వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ఇలా కొంచెం ప్యాటర్న్ చూడండి, కొంచెం ఆలియా కట్ స్టైల్లో, బట్ ఇందులో కూడా ఆలియా కట్ చేసి with embroidery work, sequence work, real mirror work ఇలా అయితే బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఈ విధంగా మనకు బుటాస్తో, సో మొత్తం చూడండి ఇట్లా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారండి. 3299 అండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది యాక్చువల్గా ఇది 3299 అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్లో ఎక్సెల్ సైజ్ వరకు వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి హెవీ వర్క్ ఉంటుందన్నమాట. Full on sequence work. Border వచ్చేసి మనకు ఎల్లో పింక్ కాంబినేషన్స్ తో హైలైట్ అయిందండి. సో చూడండి, ఇలా విత్ ఫ్లేర్స్ కూడా మనకు మంచిగా మంచి ఫ్లేర్స్ అనమాట. లైన్ చూడండి, 2-3 ఫ్లేర్స్ అయితే వస్తాయండి. సో బాటమ్ చూసారు అండ్ బ్లౌజ్ చూసారు కదా. దీనికి యాక్చువల్గా నేను దుప్పటా అనుకున్నాను, బట్ ఇక్కడ ఓపెన్ చేయగానే నాకు <laughs> షాక్ అనమాట. చక్కటి కోట్ అండి. సో కోట్ చూడండి, నవీన్ గారు అయితే షాక్ అయిపోయి ఏంది దుప్పటా అంటుంది వేద, ఏంది ఇలా వచ్చింది అని. సో కోట్ వచ్చింది చూడండి. కోట్ లో కూడా మనకి చక్కగా ఎంబ్రాయిడింగ్ ఇచ్చేసి ఫినిషింగ్ చూడండి ఒక్కసారి. ఫినిషింగ్ ఏదైనా కానివ్వండి, మనం తీసుకునేది 1 రూపాయి వస్తువు కానీ 2 రూపాయల వస్తువు కానీ మనం పెట్టే కొద్దీ ఉంటుందండి. సో మనం 3000 2000 రూపాయలు దీనికి మనం దీన్ని పెట్టాము అంటే ఆ క్వాలిటీ కానీ ఆ ఫినిషింగ్ కానీ ఆ వర్క్ కానీ అదే రేంజ్ లో దానికి డబుల్ మించి ఉంటుందన్నమాట. సో అలాంటి క్వాలిటీ తీసుకురావడానికి ఎక్కువ ఇష్టపడతారు మగవాళ్ళు. ఒకసారి చూడండి, లేస్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. సో ఇలా, సో మనకి యాక్చువల్గా బాటమ్ టాప్ ఇలా వేసుకునైనా వదిలేయచ్చు, లేకపోతే కొన్ని ఫంక్షన్స్కి ఇలా కోట్లో పెట్టేసుకొని ఇలా వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, 3299 రూపీస్ అండి. ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబిలిటీలో ఉంది. ఎల్ కూడా ఉంది బ్రదర్ దీంట్లో మనకి. ఎల్ ఎక్సెల్ 2 సైజెస్ ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గుర్తుంచుకోండి, మీ మమ్మీ కూడా శారీని గిఫ్ట్ గా పొందండి, ఓకేనా? 1999 పైన చేసిన వాళ్ళకి 1 రూపాయికి లెనిన్ శారీ. సో నెక్స్ట్ అనమాట ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన విత్ హెవీ వర్క్ అనమాట ఇది. సో చూడండి, క్రాప్ టాప్ ఇది ఆ ఫ్లోరల్ వచ్చేసింది ఆర్గాంజా మొత్తం అంతా కూడా. యాక్చువల్లీ ఇది ఒక లాంగ్ ఫ్రాక్ స్టైల్ అనిపిస్తుంది, బట్ లెహంగాలో కూడా మనం చక్కగా ఈ విధంగా డిజైన్ చేశారండి. సో అంబ్రెల్లా కటింగ్ స్టైల్లో ఇలా మొత్తం వర్క్ అయితే వచ్చేసింది బాటమ్ లో. అండ్ టాప్ వచ్చేటప్పటికి లైక్ చూడండి ఇలా అనమాట, మొత్తం వర్క్ వచ్చేసింది. 2999 అనమాట, అంటే 3000 రూపీస్ అండి, 1 రూపాయి తక్కువ. అండ్ దీనికి వచ్చేసి దుప్పటా వచ్చేసి ఇలా వచ్చేసింది. అండ్ సైజ్ వచ్చేటప్పటికి నేను చూపిస్తాను. సైజ్ నేను మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి ఇప్పుడు సైజ్ ఎంత బ్రదర్ ఇది? L size. L size చూస్తున్నారు. దీంట్లో మనకు సైజెస్ ఏమైనా అవైలబిలిటీలో ఉన్నాయా? ఓకే. అండ్ మీకు చూడండి మొత్తం మీకు అడ్జస్ట్మెంట్కి హిప్ దగ్గర బెల్ట్ కానివ్వండి, అగైన్ మళ్ళీ మీకు ఏదైనా లూజ్ అలా ఉన్నా కూడా ఇలా థ్రెడ్స్ కూడా ఉన్నాయి కట్టుకోవడానికి. అండ్ స్లీవ్స్ లోపల అయితే ఉంటాయండి, మనం ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర టైలర్స్ కూడా ఉన్నారు. 2999లో ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది కట్టుకుంటే లైక్ సారీ వేసుకుంటేనే దీని లుక్ అయితే తెలుస్తుంది, ఎందుకంటే మంచి షైనీ స్టైల్ వచ్చింది కాబట్టి దీంట్లోకి బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. సో మంచి బడ్జెట్ అండి, 1749లో ఇంత స్టైలిష్ అవుట్ఫిట్ అండి ఇదైతే. ఒకసారి అవుట్ఫిట్ అయితే చూడండి ఒకసారి, ఈ విధంగా వస్తుంది క్రాప్ టాప్ అనేది మనకు. సో బాటమ్ అనమాట. సో మనకు ఇక్కడ దుప్పటా ఇవ్వకోకుండా దుప్పటాని ఈ విధంగా స్టైలిష్, దుప్పటా లేకుండా బ్లౌజ్ ఈ విధంగా స్టైలిష్ చేశారండి. బట్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. సో బడ్జెట్ కూడా 1749, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇంత మంచి కలెక్షన్ అనమాట. ఒక్కసారి చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుంది. మనకు స్లీవ్స్ కూడా మనకు ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ వస్తాయి అనమాట, ఇలాగా సీక్వెన్సీ వర్క్.
సో ఫ్యాబ్రిక్ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. మొత్తం అంతా కూడా ఫ్లోరల్ తో లాగా కొంచెం కలంకారీ స్టైల్లో అనిపిస్తుందండి. సో ఒక్కసారి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో సైజ్ వచ్చేటప్పటికి నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న ఎల్ సైజ్ మాత్రమే అండి. ఇది అప్ టు ఎక్సెల్ వరకు కూడా వస్తుంది అన్నట్లు ఇంకా. సో బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. బాటమ్ కూడా మనకి హిప్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. సో మంచి హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. ఫుల్ గోల్డ్ కూడా హైలైట్ గా అయితే వచ్చేసింది. సో 1749 మాత్రమేనండి ఇది. కలర్ కానివ్వండి అండ్ క్వాలిటీ కానివ్వండి చాలా బాగుంది. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి మనకు ఫ్యాన్సీ ఐటమ్ అనుకుంటే మనకి ఇలాంటి డ్రెస్సెస్కి వెళ్ళిపోవచ్చు అండి. ఇది కూడా అండి ఎవరైనా అఫోర్డ్ చేసే ప్రైస్ అండి 1899లో. So beautiful lehenga crop top అనమాట ఇది. సో ఇట్లా చూడండి, మంచి పార్టీ వేర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి హెవీ వర్క్ తో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా ఫ్లోరల్ లో. అండ్ క్రష్ వచ్చేస్తుంది, లైట్ గా క్రష్ వచ్చేసి ఫ్లోరల్ వచ్చేస్తుంది. 18 సారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఎగ్జాక్ట్ ప్రైస్ మీకు చూపిస్తాను అనమాట ఎంఆర్పి అనేది. సో 1899 అంటే 1900 రూపీస్లో చక్కటి లెహంగా అండి. చాలా అంటే చాలా బాగుంది. అంటే మీరు చూడండి, మనకు ఫ్యాషన్ మాల్స్ అనగానే వేలకు వేలు పెట్టుకోనాలి, మనకి బడ్జెట్లో దొరకవు అనుకుంటాం. బట్ కాకపోతే మీకు ఇంకో విషయం ఏంటంటే అన్ని బడ్జెట్లో మీకు 100 రూపాయల నుంచి 10,000, 20,000, 30,000 రూపాయలు కవర్ చేసేది ఏదైనా ఉంది అంటే మాల్స్లోనే దొరుకుతాయి. అది కూడా మగ వాళ్ళైతే చాలా కాన్సన్ట్రేషన్గా అందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలో పెట్టడం జరిగింది. ఇక చూడండి ఇలా అయితే ఉందండి, 1899 అండి. So guys next crop top, ఇది చాలా డిఫరెంట్ గా డిజైన్ చేశారండి. సో ఫస్ట్ బ్లౌజ్ చూద్దామండి. 1749 దీని రేట్ అనమాట. సో కాస్ట్ ఎంత ముందు చెప్తున్నానంటే, సో ఈ కలెక్షన్ చూసిన తర్వాత ఈ కాస్ట్ చూసి ఖచ్చితంగా షాక్ అవుతారు. బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ గా డిజైన్ చేశారు అనేది మీకు డిఫరెంట్ ప్యాటర్న్ లో అనమాట. డిజైనర్ ఫ్యాబ్రిక్ తీసుకొని మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ విత్ సీక్వెన్స్ ఇచ్చేసి అండ్ మొత్తం బొటిక్ స్టైల్లో డిజైన్ చేయించారనమాట. హెవీ బ్రాడ్ నెక్ తో ఉంది. నెక్ కూడా వీ నెక్ పెట్టేస్తారనమాట. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా బ్రాడ్ నెక్ విత్ లేస్ అయితే ఇచ్చడం జరిగింది. లేస్ లో మనకు సీక్వెన్స్ వచ్చి యాడ్ చేయడం జరిగింది. సో కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ అనమాట ఇది కూడా. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి అగైన్ ప్రతి దానికి ప్రతి చోట కూడా మనకు సీక్వెన్స్ ఇచ్చి హైలైట్ చేస్తూ అలాగే లైట్ క్రష్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ లో వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ కాదు సెల్ఫ్. అండ్ మీకు చూసుకున్నట్లయితే ఒక ఫ్రాక్ స్టైల్ బాటమ్ అంతా కూడా మనకి ఎడ్జెస్ అంతా కూడా ఒక ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది చూడండి. ఒకసారి ఇలా చూడండి నవీన్ గారు ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఫ్రిల్స్ పండు ఫ్రిల్స్ పెట్టేశారు, చాలా చాలా ప్రిటీగా అయితే ఉంది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. సో ఇందాక నేను మొదట్లో చెప్పాను కదా 1749 మాత్రమేనండి. అండ్ ఎల్ ఎక్సెల్ ఈ రెండు సైజెస్ ప్రజెంట్ నేను చూపించిన కలెక్షన్ అవైలబిలిటీలో ఉన్నాయి. కొన్ని వాటిపైన 2XL వరకు కూడా ఉన్నాయండి. బట్ నేను అది మెన్షన్ చేస్తాను. ఏదైనా 2XL collection చూపిస్తే నేను ఖచ్చితంగా మీకు సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. సో నెక్స్ట్ క్రాప్ టాప్ అండి. సో అగైన్ మళ్ళీ ఫ్లోరల్లోనే, బట్ బ్లౌజ్ ఇందులో డిఫరెంట్ అనమాట. బ్లౌజ్ ఫుల్ ఆన్ వర్క్ వచ్చేసి ఇట్లా కటింగ్ చూడండి, ఫ్రంట్ లో ఈ విధంగా కటింగ్ వచ్చిందండి. సో ఇలా అయితే ఉంటుంది బ్లౌజ్. ప్రైస్ వచ్చేటప్పటికి 2369 మాత్రమేనండి, 2369. అండ్ మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అండి. దీంట్లో మనకి ఎక్సెల్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. సో క్రషింగ్ మోడల్ అనమాట. బాటమ్ వచ్చేసి క్రష్ మోడల్, హెవీ వెయిట్ కూడా ఏం లేదండి. కొన్ని Lehangas, croptops ఏంటంటే చాలా వరకు వేసుకోవాలన్నప్పటికీ కూడా చాలా వెయిట్ ఉంటాయి. మొత్తం can can పెట్టేసి మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ తీసుకుంటే కొంచెం దబర దబర ఉంటే ఎక్కువ వెయిట్ వస్తుంది అనుకుంటాం. బట్ చాలా వెయిట్ లెస్, మేనేజబుల్ వెయిట్ అనమాట. ఎవరైనా కూడా దీన్ని క్యారీ చేయగలరు. 23469 మాత్రమేనండి. సో ఈ క్రాప్ టాప్ వచ్చేటప్పటికి అగైన్ ఇది ఒక డిఫరెంట్ పీస్ అండి. సో మనకు బాటమ్ అంతా కంప్లీట్ గా ఫ్లోరల్ అనమాట. సో మనం యాక్చువల్ గా ఈ ఫ్లోరల్ డిజైన్ చూస్తుంటే కొన్ని కొన్ని మూవీస్ లో మంచిగా ఫ్లోరల్స్ పైన ఎక్కువ చాలా బాగుంటాయి. ఫ్లోరల్ ఇష్టపడే వాళ్ళకైతే ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. సో వేసుకోవడానికి కంఫర్ట్ ఉంటాయి. అలాగే మీకు ఫోటోజెనిక్ గానే ఫ్లోరల్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో ఇలా కంప్లీట్ గా ఫ్లోరల్ బాటమ్ పైన ఈ విధంగా వర్క్ తో ఉన్న బ్లౌజ్ అయితే పేరప్ చేశారండి. సో 1749 లో విత్ రియల్ మిర్రర్ తో ఇలా వచ్చేస్తుంది అనమాట. 1749 మాత్రమేనండి ఇది కూడా. సో నెక్స్ట్ అండి, ఇప్పుడు నేను చూపించే డ్రెస్ ఎల్ ఎక్సెల్ లో మీకు అవైలబిలిటీలో ఉంది. సో డిఫరెంట్ పీస్ అనమాట ఇది కూడా. ఒకసారి క్యాటలాగ్ అయితే చేసేయండి. సో ఇలా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ ఈ స్లీవ్, ఈ ప్యాటర్న్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది. క్రాప్ టాప్ లో కూడా ఇలాంటి డిజైన్ తీసుకోవడం జరిగింది. అది కూడా ఇంత beautiful bright colour combination with floral అనమాట. సో యాక్చువల్లీ చూసుకుంటే ఫ్యాబ్రిక్ చూద్దామండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బేసిక్ గా ప్లెయిన్ వచ్చేసి కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ తో ఇలా బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా చక్కగా 3-4 హుక్స్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసారు అనమాట. దీనిపైన ఇదండి. సో ఇలాంటి ఒక కోట్ స్టైల్, లైక్ ఈ ప్యాటర్న్ ఏమంటారో నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు. సో బాగుంది, కానీ చూడడానికి చాలా లుక్ అయితే చాలా బాగుందండి. టీనేజర్స్ కి చాలా బాగుంటది. సో ఇక్కడ మీరు చూసుకుంటే దీనికి కూడా అగైన్ మనకి మంచిగా చక్కటి వర్క్ తో ఎలివేట్ చేశారండి. సో దీని సో that ఏంటంటే గ్రాండ్ లుక్, గ్రాండ్ అపీరియన్స్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చక్కటి ఫ్లోరల్, అలాగే హిప్ దగ్గర ఈ విధంగా వర్క్ తో ఎలివేట్ చేయడం జరిగింది. ఇలా ఉంటుంది చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, 2249 రూపీస్ మాత్రమేనండి. సో గైస్ ఇదనమాట. సో ఈ వారం వచ్చిన మగువ ఫ్యాషన్ మాల్లో ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. అన్ని కూడా న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో 1400 1740 రూపాయల నుంచి కూడా మీకు చూపించడం జరిగింది. అప్ టు 3,200 వరకు మీకు ఇక్కడ చూపించాను. ఇవే కాకుండా మనకు పక్కా మనకు ట్రెడిషనల్ బ్రైడల్ కలెక్షన్ కావాలనుకున్నా కూడా, పెళ్ళిళ్ళకి ఇంకా గ్రాండ్ అవుట్ఫిట్ కావాలి, 5,000, 6,000, 10,000 వరకు కూడా మనకు లెహంగాస్ దొరుకుతాయండి. ఇవే కాకుండా మన ఫ్రాక్స్ లో కూడా హెవీ పెద్ద పెద్ద ఫ్రాక్స్ అయితే ఉన్నాయి అన్నట్లు మగువ ఫ్యాషన్ మాల్లో. అండ్ ఇవి కాకుండా సో మనకి సెకండ్ ఫ్లోర్ లో లేడీస్ సంబంధించిన అన్ని కూడా ప్రోమో ఆఫర్స్ 1+1 కూడా రన్ అవుతూనే ఉంటాయి 365 డేస్ కూడా. సో వచ్చి చూడండి, ఫ్యాబ్రిక్ చెక్ చేయండి, క్వాలిటీ చూడండి, కాస్ట్ చూడండి. ఆ కాస్ట్ కి ఆ ఫ్యాబ్రిక్ కి మీకు మంచిగా సూపర్ సూపర్ 100% వర్త్ అనిపిస్తుంది డెఫినెట్లీ కూడా. సో విజిట్ అవుతారు అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఇంతవరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తున్నట్లయితే మంచి మంచి కంటెంట్ అంతా మేము తీసుకురావడం జరుగుతుంది. సో గట్టిగా లైక్ చేసేసండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much guys, bye bye.